సాతానుకు వాక్యం తెలుసా లేదా? చూపించాను రిఫరెన్స్. యేసయ్య దగ్గరికి వాక్యంతో వచ్చాడు వాడు. ఓకే, రెండవది, దయ్యములకు కూడా వాక్యం తెలుసు, తెలుసు కనుకనే అవి బోధిస్తాయి. ఆ మాట ఎక్కడుంది? తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి ఉంది, చూడు ఒక్కసారి. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ చేతను మోసపరచు ఆత్మల యందును లక్ష్యముంచి. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
దయ్యముల దయ్యముల బోధ.
అది పాయింట్. ఏం చెప్పాడు అక్కడ? రెండు చెప్పాడు, మోసపరచు ఆత్మలు, దయ్యముల బోధలు. దయ్యాలు ఎందుకు బోధించాలి అసలు? మనల్ని దారి మళ్లించాలంటే బోధ నుంచే రావాలా. నేను కూడా క్రైస్తవుణ్ణి అని చెప్పుకోవాలా, నేను కూడా వాక్య ప్రేమికుని, నాలాగా వాక్యం ఇంకెవడు ప్రేమించడు వాక్యాన్ని, అసలు నాలాగా వాక్యం ఎవడు బోధించడు అన్నట్టు పిక్చర్ ఇవ్వాలా. అలా ఇచ్చి సత్యంలో ఉండి ఎట్టైనా దారి మళ్లించాలా. మీకు అక్కరగానున్నవేమో మీ పరలోకపు తండ్రికి ముందే తెలియను అని రాయబడి ఉంటే మళ్ళా ప్రార్థన చేసేది ఏంటండి? ప్రార్థన అని తెలిసినోడికి మళ్ళీ నువ్వు ప్రార్థన చేస్తావా? వెరితనం కదా అని బోధిస్తే ప్రార్థన కొట్టారు. సైతానుకి దురాత్మలకు వాక్యం తెలుసు, వాక్యాన్ని ఎలా వంకర తిప్పాలో కూడా తెలుసు. అలా వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడేటువంటి వ్యక్తులను కట్టడి చేయాలంటే సత్య సంబంధులు రోషం కలిగి వాక్యాన్ని సరిగా ఉపయోగించాలి, వాక్య ఖడ్గాన్ని జుళిపించాలి, దాన్ని సరిగ్గా చేతపట్టుకొని ఉండాలి. అందుకే నా ఆత్మీయ బిడ్డలందరికీ మళ్ళా పిలుపునిస్తున్నాను, జాగ్రత్త, వాక్య ఖడ్గాన్ని మళ్ళా సిద్ధపరచుకోండి. చెత్త బోధ మళ్ళా స్వరం ఎత్తుతుంది, దరివేయాలి. తస్మాత్ జాగ్రత్త. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు, గట్టిగా చెప్పు. దీన్ని బట్టి ఇలా కరాఖండిగా ఉన్నందున నేను క్రైస్తవ సంఘంలో కూడా చాలా మందికి శత్రువుని తెలుసా. స్టార్టింగ్లో పాపం నేను సౌమ్యుణ్ణి అనుకున్నారు, నిజమే సౌమ్యుణ్ణి, కానీ వాక్యం దగ్గర మాత్రం రాజీ పడే ప్రసక్తి లేదు. అందుకే కొంతమందికి నేను నచ్చలా. నువ్వు ఏ బోధన్నా ఏ బోధన్నా చేసుకో, మనం మనం అని గ్యాంబ్లింగ్ ఆలింగనాలు నా వల్ల కాదు. వాడు ఏ ఏ బోధన్నా చేయని, వాడు ఏ ఏం బోధన్నా చేయని, వాడు ఎంతమందినన్నా నాశనం చేయని, మనం మనం బెదర్స్ అని అట్ట చేయటం నాకు ఇష్టం లేదు. నేను నిన్ను కౌగులించుకుంటా తప్పకుండా, నా హృదయంలో నీ ఎడల ప్రేమ కలిగి ఉంటా, నీ మారు మనసు కోసం ప్రార్థన చేస్తా. కానీ నీ బోధ నువ్వు మార్చుకున్నప్పుడే నేను నీతో ఏక మనసుతో ఉండగలుగుతా. అలా కాకుండా నువ్వు ఏ బోధన్నా చేసుకుని నేను వచ్చి నేను హక్ చేసుకుంటానంటే నువ్వు బోధించే బోధ దెయ్యాల బోధ అయితే నీ దరిద్రంలో నేను వాటాదారునవుతా.
నిన్ను నేను హత్తుకొని కనపడ్డాను అనుకో, నన్ను ఫాలో అయ్యే వాళ్ళంతా నీకు కూడా సపోర్ట్ చేస్తారు, నీ నీ బోధ కూడా వింటారు, తద్వారా నాశనం అవుతారు. అందుకని ఆత్మీయ బిడ్డల క్షేమాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కొంతమందిని పక్కన పెట్టా, కొంతమంది నేనే పోయి కలిసా, కొన్ని విషయాలు హెచ్చరిక చేశా, ఏమైనా దిద్దుబాట్లు చేసుకుంటారని. ఒక రౌండ్ అందరినీ తిరిగాను. కొంతమంది విధేయత చూపారు, కొంతమంది ఓవర్ యాక్షన్ చేశారు, పక్కన పెట్టా. నీకెంత ఉందో నాకు అంతే ఉంది. దేవుడు నీకు మించిన కృపనే నాకు ఇచ్చాడు. నీ దగ్గరికి నా ఇంకొకళ్ళ దగ్గర తిరగాల్సిన అవసరం ఏం లేదు. కానీ నా దగ్గర ఉంటే నన్ను దిద్దు, నీ దగ్గర ఉంటే దిద్దుతా, సరి చేసుకుంటాం. అందరం కలిసి ఏక మనసు కలిగి ఉండాలంటే ముందు సత్యమందు మనం సరిచేయబడాలి. సత్యములో ఏకాత్మ రాకుండా నిజమైన ఐక్యత ఎప్పటికీ రాదు. సత్యమందు ఏకాత్మ అయితే, సత్యమై సత్యమందు ఐక్యత ఏర్పడితే అది ఒరిజినల్. వాళ్ళు ఏ సిద్ధాంతంలో ఉంటే మనకి ఎందుకండి అన్నోడు సంఘ విషయంలో చిత్తశుద్ధి లేనోడు. వాళ్ళే బోధలో ఉంటే మనకి ఎందుకండి అన్నోడు సంఘం విషయంలో చిత్తశుద్ధి లేనోడు. అట్లా కుదరదు. సత్యం నాకు తెలియాలని, సత్యంలో నేను నడవాలని నా ఆశయ్యా. సత్యం నాకు సత్యంలోనే నా ఆశయ్యా.
తెలియాలని, నడవాలని
సర్వ సత్యంలోనికి నడుపుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగి రమ్మయ్యా. సర్వ సత్యంలోనికి నడుపుటకు పంపబడిన వాడ ఇప్పుడే దిగి రమ్మయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను కలసి ఉండాలయ్యా. మనం కలసి
ఉండాలయ్యా,
ఆ కలసి
కలిసి ఉండాలయ్యా, మనం కలిసి ఉండాలయ్యా.
దేవునికి మహిమ. దెయ్యాలకు వాక్యం తెలుసు, కానీ వక్రీకరించి బోధిస్తాయి. సైతానుకు వాక్యం తెలుసు, కానీ ఆ వాక్యంతో మనం మనం దేవుణ్ణి శోధించేటట్టు తిప్పుతాడు వాడు మనల్ని. కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది అడుగుతారు, ఈ తప్పుడు బోధలో పెరుగుతారు చూడు, ఆ విషయం ఎక్కింది వాళ్ళు అడుగుతారు. నిజంగా అద్భుతాలు ఉంటే, సూచక్రియలు ఉంటే, మాతకాలు ఉంటే చేయమను, స్వస్థతలు ఉంటే చేయమను, ఇలా చేయమను, వాళ్ళకి చేయమను. నువ్వెవడు అడగటానికి, నేనే ఉండి చేయటానికి? కృప ఆయనది, చిత్తం ఆయనది, దయ ఆయనది, శక్తి ఆయనది.
ఆయన చిత్తం, ఆయన చిత్తం వచ్చిన వ్యక్తుల జీవితాల్లో ఇప్పటికీ కార్యాలు జరుగుతున్నాయి. ఆదివారం ఎన్నో సాక్ష్యాలు వస్తానే ఉన్నాయి. కానీ ఏ ఒక్క సాక్ష్యం కూడా నేను చేశాను, ప్రార్థన చేశాను, కార్యం జరిగిందని చెప్పండి రాను ఒకటి చేత కూడా నేను చెప్పించలా. నేను కూర్చొని అది ఎవరి వల్ల అయింది ఏం చెప్పాను? ఒకవేళ నేను ప్రార్థించిన నా కార్యం చేసింది దేవుడు కాబట్టి నా ప్రార్థనా శక్తి, నా బలం, నా ఇది అని ఎప్పుడు చెప్పుకోలేదు. పిల్లలు చెప్పగా కూడా సపోర్ట్ చేయలేదు. నాది కాదు దేవుడిది, ఆయన చిత్త ప్రకారం నేను ముట్టాడు, కార్యం జరిగింది పో అంట. ఆయన చిత్తం వస్తే ఇప్పటికీ కార్యాలు చేస్తానే ఉన్నాడు అండి. సత్యం వాళ్ళని బతికించాడు. మరి ఎంతో మందిని ఈ కళ్ళారా చూశాను. భయంకరమైన జబ్బుల నుంచి అనేక మందిని విడిపించాడు. ఇప్పటికీ అన్నీ లేవు, అప్పుడే అయిపోయినాయి, ఇప్పుడు ఏమీ లేవు అని చెప్పడం నువ్వే ఉడివి. ఆయన రాకడ, రెండవ రాకడ జరిగేంత వరకు, సువార్త ప్రకటింపబడేంత వరకు, సువార్త ప్రకటించబడటంతో పాటు దేవుని శక్తివంతమైన కార్యాలు కూడా జరుగుతాయి, కూడా జరుగుతాయి. అది విశ్వసించిన వారి జీవితాలు, విశ్వసించిన వారి జీవితాలు, అవిశ్వాసుల జీవితాల్లో కాదు. అలాగే దేవుణ్ణి శోధించే వాళ్ళ బతుకుల్లో కాదు. ఉంటే చేయమను, ఉంటే ఈమను, ఉంటే ఏమను. ఇది ఎట్లాంటిదో తెలుసా? ముష్టివాడు ఇంటి ముందుకు వచ్చి నిజంగా నీ ఇంట్లో అన్నమే ఉంటే ఏ నాకు ముష్టి ముద్దయి, ఏ నా ముష్టి చెప్పులో ముద్దయి అన్నట్టు. ఏందది? రోజు పొద్దునే వచ్చి నిజంగా నీ ఇంట్లో అన్నమే ఉంటే, కూరే ఉంటే ఏయ్ నా చెప్పులో. రోజేంద్ర నీ గొడవ? నీకు నిరూపించుకోవాలైంది. ఇప్పుడు నీకు నిరూపించుకోకపోతే నాకు వచ్చిన నష్టం ఏంది? బ్యాంకు లోన్ రాదా? లేకపోతే నా పొలం ఏం పండదా?